నమస్కారం అండి.
మీ పేరు చెప్పండి.
మేము రామాయణంలోని అయోధ్యకాండలోనండి యాభై రెండో సర్గలోని గంగాదేవిని దాటుతూ సీతాదేవి గంగా నదిని దాటుతున్నప్పుడు ఒక శ్లోకం ఇచ్చారండి. శ్లోకం అండి యాభై రెండో సర్గలోని ఎనభై తొమ్మిదో శ్లోకం అండి. చదివిదా అండి?
చదవండి అమ్మా.
సురాఘట సహస్రేషు మాంసభూతోదనేన చ యక్ష్వేత్వా ప్రయతో దేవి పురీం పునర్ పునరుపాగత అనేసి ఆవిడ గంగానది నాటి మళ్ళీ నేను వచ్చేటప్పుడు నీకు ఇవన్నీ ఇస్తాను అని ఒక శ్లోకం ఉన్నదండి. దాన్ని గోరఖ్పూర్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కరెక్ట్ అయిన ఆన్సర్ బాగానే ఇచ్చారు. సుర అఘటన సహస్ర సహస్రేషు మా అంశ భూత ఓదన అని విశేషంగా ఇచ్చారండి. కానీ పిల్లలు సీతారామచంద్ర శాస్త్రి గారి దాంట్లోని దాన్ని ఆవిడ గంగానదిని దాటుతున్నప్పుడు వెయ్యి కుండల సుర అంటే కళ్ళుని వాటిని ఇచ్చారనేసి రాశారండి ఆయన.
అంటే ఏమిట,
వెయ్యి కుండల కళ్ళుని.
కళ్ళు ఆ వెయ్యి కుండల కళ్ళుని మాంసరూపమైన ఆహారాన్ని సమర్పిస్తాను అని వ్యాఖ్యానించారండి ఆయన.
సరేనమ్మా, ఏది కరెక్ట్ అనే మీది?
ఆ ఏది కరెక్ట్ అంటే చూడండి, రెండు రకాలుగా ఉంటే పిల్లలకి చెప్పేటప్పుడు కూడా ఇది ఒక పద్ధతిగా లేదు కదా రెండును, అందుకోసమని ఏది కరెక్ట్ అవుతుంది అన్నది అడుగుదామని అండి.
సరేనమ్మా, తప్పకుండా.
గోరఖ్పూర్ వారికి మద్యము మాంసము ప్రోత్సహించకూడదని ఆ రెండింటి యందు కొంచెం వాళ్ళకి పట్టుదల ఉంటుందండి. ఆ సహజంగా వాళ్ళు అహింసావాదులు, అది కరెక్టే, అదో రకం. రాముడు కూడా మాంసం తినలేదని మద్యపానం చేయలేదని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ తాగినట్టు తిన్నట్టు ఉన్నది, తప్పేం లేదు. క్షత్రియులు వాళ్ళ ధర్మం అది. అది ఇంకా ఎట్లాగంటే చెయ్యవలసిన దేవపితృకార్యముల ఎందే వాడేవాళ్ళు. ఇష్టం వచ్చినట్టు తాగటం కాదు, రోజు పడుకునేప్పుడు ఇంత గ్లాస్ పట్టుకొని
ఎందుకంటే ఇప్పుడు రాముడు తాగాడంటే అందరు తాగుతా అంటారు.
అది తాగుతారు, అది తప్పది. రాముడికి క్షత్రధర్మంగా వాళ్ళు అవసరమైనప్పుడు దేవ పితృకార్య వినియోగం కోసం తాగేవాళ్ళు. వాళ్ళేమిటి బ్రాహ్మణులు కూడా తాగేవాళ్లే ఆ రోజుల్లో. అది యుగధర్మం, కార్యధర్మం అవసరం. దాన్ని అసలు లేదని చెప్తారు వీళ్ళు గోరఖ్పూర్ వాళ్ళు. అట్లా వాళ్ళ దృష్టి, వాళ్ళ యొక్క అభినివేశం. కానీ పదార్థముగా రామాయణము యొక్క ఆంధ్రీకరణంగా జాగ్రత్తగా పదానికి ఉన్న అర్థం రాసింది పుల్లెల వారిదే, కరెక్ట్ అండి, అందులో సందేహం లేదు.